గత సంవత్సరం నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు మౌలిక సదుపాయాలు కల్పిస్తామని జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ తెలిపారు. Jagtial urban housing colony Nukapalli double bedroom ఇండ్ల మౌలిక సదుపాయాలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 32 కోట్లు మంజూరు చేయగా డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పనులను, డ్రైనేజీలు, ట్రాన్స్ఫార్మర్లు, సెప్టిక్ ట్యాంక్ వివిధ అభివృద్ధి పనులను అధికారులు ప్రజాప్రతినిధులతో కలిసి పరిశీలించిన తర్వాత జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్, పలువురు అధికారులు పాల్గొన్నారు.
వీటికి నీళ్ళ లైన్లు పెడతాం. కట్టివ్వడానికి అత్యధికంగా ఇస్తామని చెప్పి మాట ఇచ్చారు. ఆ మాటలతోటే నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తానని కూడా మాట ఇచ్చాను తప్ప వాళ్ళు ఎవరో ఏదో అనుకున్నట్టు కాదు. తప్పకుండా కలిసి పనిచేస్తాం. మరి ఈ సందర్భంలో మీడియా ద్వారా తెలియజేస్తూ నూకపల్లి డబల్ బెడ్రూమ్ ప్రాజెక్టు ఏదైతే ఉన్నదో రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఇక్కడ మంజూరు చేయించినాం. 2018లో హైదరాబాద్కు చెందిన కంపెనీ వాళ్ళు అంటే దాదాపు 7 సంవత్సరాల క్రితం తీసుకొని ఆపేస్తే ఇక 2.5 సంవత్సరాలు వాళ్ళ చుట్టూ తిరిగి కాకపోతే మళ్ళీ గౌరీ శంకర్ ఇన్ఫ్రా అని చెప్పి మా అల్లుడు వారి మిత్రుడు, వాళ్ళు చాలా పెద్ద ఎత్తున డబల్ బెడ్రూమ్లు ఇదివరకు రాష్ట్రం అంతా కూడా కట్టిండ్రు. మహబూబ్నగర్లో అతిపెద్దది కట్టిండ్రు. మహబూబ్నగర్లోనే మా కాంట్రాక్టర్ మా బావగారు, మా అల్లుడు. సో వారు తీసుకొచ్చి అందరి సహకారంతో చేసినాం. ప్రజల కోసం ఎన్నో ఇబ్బందులు కూడా పడడం జరిగింది. ఒక్కొక్కసారి 30, 30, 40, 40 కోట్ల రూపాయలు ఆగిపోయి ఉండింది. సంవత్సరం సంవత్సరం ఆగిపోయినాయి. ఒక్కొక్కసారి 40, 40 కోట్లు ఆగిపోయినాయి. ఆ రకంగా 200 కోట్ల ప్రాజెక్టు పూర్తి చేయించడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు మా నీటిపారుదల శాఖ మా శేఖర్ రెడ్డి గారు, సతీష్ గారు, జలంధర్ రామారావు వీళ్ళందరూ కూడా కలిసి, ముఖ్యంగా శేఖర్ రెడ్డి గారు, జలంధర్ గారు చాలా పనిచేసారు. నా మాట మీదకి వెళ్ళి చేసి అన్ని మాడ్యూల్స్ రూపొందించారు. దీని ప్రకారం డబుల్ బెడ్రూమ్ వాళ్ళకే కాకుండా గతంలో ఇచ్చిన ఇందిరమ్మ ఇళ్ళ వాళ్ళకు కూడా నీళ్ళు వచ్చే విధంగా పనులు ప్రారంభించినాం. కాంట్రాక్టర్ని కూడా మెచ్చుకోవాలి. మా మీద విశ్వాసం ఉంచి హెడ్ ఆఫ్ అకౌంట్ రాలేదు. ఇంతకుముందు చెప్పినా కదా, మంజూరు అని ఇచ్చిన పత్రం కానీ నాకు అకౌంట్ రాలేదు. బ్యాంకులో కదా అకౌంట్ లేకపోతే ఎట్లయితే తెలిసినా కానీ అకౌంట్ నెంబర్ లేకపోతే వేయలేమో, వీళ్ళు బిల్లు కూడా రికార్డ్ చేయలేకపోయారు. దాదాపు 9 నెలలైంది. అయినా విశ్వాసంతో మీరే చూడండి, ట్యాంక్ కట్టిండ్రు, పైప్ లైన్లు వేసిండ్రు. నేను రెగ్యులర్గా అప్పుడున్న సిఎండి గోపాలరావు గారితో మాట్లాడడం, అప్పుడున్న మంత్రులతో మాట్లాడడం, మళ్ళీ కూడా ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక మెట్టు దిగి ముఖ్యమంత్రి గారిని ప్రత్యేకంగా ఒకటికి 2 సార్లు కలిసిన, కావాలంటే ముఖ్యమంత్రి గారు దీనిపైన ఏం జరుగుతుందని చెప్పి లెటర్ రాసినవి కూడా ఉన్నాయి. దాదాపు 3 నెలల కిందనే లెటర్ రాసింది. అప్పుడు ఇవి జరుగుతున్నాయి. కొన్ని ఈ టీయూఎఫ్ఐడిసి నుంచి ఏవైతే 14 కోట్లు పెట్టామో ఇక్కడ తెలంగాణ అర్బన్ డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ దాని నుంచి, టీయూఎఫ్ఐడిసి నుంచి, ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి, అవి ఇక్కడ పెట్టరాదు, ఇది గ్రామీణంలో ఉన్నదని చెప్పడంతో అవి ఆగిపోయినాయి. మొన్న మళ్ళీ కలిసి ముఖ్యమంత్రి గారు చెప్పడంతో ఓకే అవి పట్టణమే, ఇక్కడ ఇది నూకపల్లి గ్రామాలలో ఉన్నది కాబట్టి పెట్టరాదంటే నేను స్పెషల్గా జీవో ఇస్తా అని చెప్పి ఇండ్ల మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి వారు సూచించడం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నన్ను అక్కడే ఉంచుకొని నిన్ను గౌరవప్రదంగా ఉంచుతా, నీకు జీవో ఇచ్చి పంపిస్తా అని చెప్పి వారి సహాయకులకు ఓఎస్డీకి పిఎస్లకు చెప్పి నా చేతిలో 2 జీవోలు, ఒకటి 18 కోట్ల 21 లక్షలు ఒకటి, 14 కోట్ల 15 లక్షలు నీటి జీవోలు రెండు ఇచ్చి కూడా పంపించారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇవన్నీ కూడా మరొకసారి కూడా ఇక్కడ మా ప్రజాప్రతినిధులు చాలామంది ఉన్నారు. ప్రతి వాళ్ళకు కూడా ఒక లక్ష్యం ఉండాలి. రాజకీయంలో చేసినప్పుడు వ్యాపారం చేస్తే వ్యాపారంలో బాగుండాలని ఉండాలి, ఉద్యోగం చేస్తే ఉద్యోగంలో ఉండాలి. ఒక డాక్టర్గా ఉన్నప్పుడు డాక్టర్గా ఉండింది, రాజకీయాలకు వచ్చినాం కాబట్టి ప్రజలు విస్తృతంగా నేను సేవ చేస్తాననే విశ్వాసంతో ఇచ్చారు. ఒట్టి డాక్టర్ అని నన్ను గెలిపించేది ఉంటే నువ్వు అక్కడే ఉందంటారు. ఆనాడు సేవ చేస్తాను విశ్వాసం ఉంటే కొద్దోట్లతో ఓడిపోయినా తర్వాత నా మీద విశ్వాసంతో పెద్ద పెద్ద మెజార్టీతో గెలిపించారు. రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతో గెలిచిన 5-6 ఇట్లా నేను కొన్ని 2018లో నిరంతరం ఆ పేద ప్రజలకు గూడు కల్పించాలనే భావనతోటి నేను, మా కుటుంబ సభ్యులు, అధికారులు, నాయకులు అందరం కలిసి ఇవన్నీ కూడా కంప్లీట్ చేసినాం. మీ అందరూ తెలుసు, కరోనా కష్టకాలంలో కూడా మూతికి బట్ట కట్టుకొని పనిచేసారు అధికారులు. మూతికి బట్ట కట్టుకొని నేను కూడా ఇక్కడ చాలాసార్లు వచ్చినా, మీరు కూడా వచ్చింది. అనుకున్నది తప్పకుండా ఈ 2-3 నెలల్లో వాళ్ళందరికీ ఇప్పించేలా చేస్తా. ఈ 18 కోట్లది కూడా ఎట్లైనా ఒక కాంట్రాక్టర్ని తీసుకొచ్చి మా మీద విశ్వాసంతో 200 కోట్ల వరకు అది, 14 కోట్ల వరకు నీళ్ళది చేసిండ్రు. ఈ 18 కోట్లది కూడా ఈ 2000 ఇళ్లకు సెప్టిక్ ట్యాంక్ డ్రైనేజ్ కడితే వాళ్ళు ఇళ్లకు పోయే అవకాశం ఉంటుంది.